ఒకసారి ముక్కోటి ఏకాదశి చూశాం కదండి మనం. ఈ సంవత్సరం ముక్కోటి ఏకాదశి గుడికి ఎందుకు వెళ్ళాలి? ఒకసారి వేస్తే మన పుణ్యం మన ఖాతాలో పడిపోతుందిగా. లేదా తిరుపతి చూశాం కదండి ఒకసారి వెళ్ళి, ఇంకో పదిసార్లు తిరుపతికి ఎందుకు వెళ్ళాలి అంటే, మనం ఎప్పుడు ఎంతవరకు మన ఆయుర్దాయం భూమి మీద ఉంటుందో మనం చేసే ప్రతి పనికి పుణ్యపాపాలే లెక్క కడుతూ ఉంటాయి. పుణ్యం చేసామనుకోండి, ఫిక్స్డ్ డిపాజిట్లో ఇంట్రెస్ట్ వచ్చి పడ్డట్టు పడుతూ ఉంటుంది. అది ఏదో మనకు తెలుసో తెలియక ఏదైనా పాపం చేశామనుకోండి, మనం వెళ్ళిన ఆ తిరుపతి దర్శనము, ఈ చూసిన ముక్కోటి ఏకాదశి దర్శనము, విన్నటువంటి ఈ యొక్క ఈ పాసురాల యొక్క అర్థం వల్ల కలిగిన ఫలితము, ఈ యొక్క ఫలితం మొత్తం ఆ పాపాల నుంచి మనల్ని బయటకు తీసుకొచ్చే ప్రయత్నము, లేదా ఆ పాపం చేస్తున్నామని మనకు గుణపాఠం చెప్పి మనల్ని ఒక మంచి దారిలో పెట్టే ప్రయత్నము ఈ భగవత్ కార్యం చేస్తుంది. అలాగే ఈ గోపబాలికలందరూ కూడా సమాధి స్థితి, నిద్రావస్థ అంటూ తన యొక్క జీవితాన్ని ఆ నిద్రలో గడిపేస్తున్నారు. కృష్ణుడి యొక్క ఆరాధనకు వేళవుతుంది. ఈ మాసమున ఇలా మీరు నిద్రపోతే ఎలాగా? మీలో ఉన్నటువంటి యావత్ ఆత్మశక్తిని జాగృతం చేసి కృష్ణ పరమాత్ముడి వైపు అడుగులు వేయండి అని చెప్పి అమ్మవారు తెలియజేస్తుంది. ఆవిడని ఎలాగైతే ఉప ఉపక్రమించి తీసుకువెడుతున్నారో రేపటి నుంచి మనమందరం కూడా ఆవిడతో పాటు కలిసి కృష్ణుడి యొక్క అనుగ్రహం పొందడానికి స్వామిని చేరుకుందాం. కృష్ణుడి యొక్క అనుగ్రహం మనతో పాటు మన గ్రామానికి అందిద్దాం. మన తోటి భక్తులందరూ, అంటే ఇక్కడ గోష్ఠిగా చేద్దాం అంటే విషయం ఏమిటంటే, ఇప్పుడు మనం చెప్పుకున్నాం, పడిపోయిన వాడిని లేపడమే కాదు, తెలియని వాడిని కూడా తీసుకురావడం. అది ఇక్కడ అమ్మగారు చేసే పని. ఐదు లక్షల మందికి కూడా కృష్ణుడు అంటే ఎవరో తెలియదు. ఆయనతో ఆడుకున్న వాళ్ళకి మాత్రమే కృష్ణుడు అంటే తెలుసు, ఆయనతో నవ్విన వాడికి మాత్రమే తెలుసు. ఎందుకంటే భాగవతుడితో రమిస్తేనే కదా అక్కడ ఏ విషయం ఉందని తెలిసేది. అని ఆవిడకి తెలియకపోయినా కూడా వీరందరినీ కూడా కృష్ణుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, నందవ్రజంలో ఉన్నాడు, ఇంద్రభవనంలో నిద్రిస్తూ ఉన్నాడు, వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలని తీసుకొస్తుంది. రేపు పదిహేను రోజుల నుంచి కూడా అమ్మవారు స్వామివారి యొక్క గాథలు వింటూ ఉంటాం మనం. ఇవాళ అందరినీ సమిష్టిగా తీసుకువెళ్తాం. రేపటి నుంచి మనలో ఉన్న వాళ్ళందరూ కూడా చేయాల్సిన ప్రయత్నం ఏంటి? ఇప్పటిదాకా మీరు చేస్తుంటారు, ఇక మీద కొంచెం గట్టిగా చేయాలి. వెళ్ళి తలుపు కొట్టు మరి రండమ్మా చతుర్మాస పారాయణకి వెళదాం అనాలి. మన ఇంటి ఎదురు ఉన్న వాళ్ళు, ఇంటి పక్కన ఉన్న వాళ్ళు, లేదా ఫోన్ చేసు, ఇవాళ ఫోన్లు చేయటమే, నువ్వు రేపు పొద్దున ఐదింటికి వచ్చేసే గుడి దగ్గరికి అక్కడ ఉంటాం, లేదా ఆరింటికి వచ్చేసే అని చెప్పుకుని చక్కగా భగవత్ కైంకర్యంలో పాల్గొనేటువంటి విషయంగా మనం అందరినీ కూడా సమిష్టిగా తీసుకురావాలి అనే అమ్మవారు ఈ పాసుల రూపంగా తెలియజేస్తుంది. కావున మనందరికీ కూడా అంతే ఐకమత్య బలం ఈ భగవత్ కార్యక్రమమే కాకుండా మన భౌతిక పరమార్థ సేవలలో కూడా మనం నిబిడీకృతమై ఉండాలని కోరుకుందాం. మరి ఒక విషయం ఏమిటంటే, ఇక్కడ ఎవరైనా తప్పు చేశారు లేదా ఈ యొక్క కైంకర్యంలో తప్పు జరుగుతుంది అన్నప్పుడు మీరు ఇందాక తెర అవతలు అనుకుంటున్నారు, ఇక్కడికి వచ్చి కోపాలకు గురి అవ్వాల్సి వస్తుంది అని. కోపాలకు గురి అవ్వాల్సినటువంటి ఆవశ్యకం ఉన్నా కోరిక.